ఇక వరంగల్ వెంకటరామ జంక్షన్లో ఉన్న సంరక్ష ఆసుపత్రి గురించి అందరి టీవీ గతాల్లో అనేక పలుమార్లు మరియు పలు వార్తా కథనాలు ప్రసారం చేసింది. బాధితుల పక్షాన నిలబడి మరి బాధితులకు సంబంధించి మాకు అన్యాయం జరిగింది, దేవుడా ఆ సంరక్ష హాస్పిటల్ పైన చర్య తీసుకోండి తీసుకోండి అని చెప్పేసి బాధితులు ఎంత మొత్తుకున్నా కూడా అధికారులు మరి తోసిపుచ్చులు తప్ప ఆ ఆసుపత్రి పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు తాజాగా మీరు చూస్తున్న ఈ వీడియో సంబంధించి మీరు చూస్తే వాణి అనే పేషెంట్ ఆ ఆసుపత్రిలోనే చనిపోయింది అనేది అక్కడ వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులు వాళ్ళు అక్కడ ధర్నా చేస్తున్నారు. అయితే మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వాణి అనే సంబంధించి ఎవరైతే పేషెంట్ ఉందో ఈమె ఇదే ఆసుపత్రిలో పనిచేస్తాడట. ఈమె దాదాపుగా ఎప్పటి నుంచి పనిచేస్తాదంటే దాదాపుగా కొద్ది సంవత్సరాల నుంచి ఈ సంరక్ష హాస్పిటల్లో పనిచేస్తుంది వాణి అనే ఆమె. ఈమె 42 వయసు గల మహిళ ఈ ఆసుపత్రిలో పనిచేస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పేసి ఆమె ఐడెంటిఫై అయిన తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యులు ఇలానే పనిచేస్తుంది కదా మరి అని చెప్పేసి దీంట్లోనే అడ్మిట్ చేసిండ్రు. అయితే వాళ్ళ కిడ్నీ సంబంధించినటువంటి దాంట్లో కిడ్నీలో రాళ్ళు ఉంటే ఆ కిడ్నీ మొత్తం తీసేసిల్లట వాళ్ళు. అంటే బంధువులు వీళ్ళు చెప్తున్నటువంటి సంబంధించినటువంటి ఆ వివరాల ప్రకారం చూస్తే కిడ్నీలో రాళ్ళు ఉంటే కిడ్నీ మొత్తం తీసేసిల్లట. ఆ కిడ్నీ తీసేస్తూ ఉంటే ఆ కిడ్నీతో పక్కకే ఉన్నటువంటి ఆనుకున్న నరాలు కట్ అయినాయని చెప్పేసి వాని ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చిందట. వెంటనే గమనించినటువంటి ఆసుపత్రి వాళ్ళు అయ్యో మరి ఇట్లా అయిందని చెప్పేసి హైదరాబాద్లోని యశోద హాస్పిటల్ పంపించిల్లట. పంపించి ఏం కాదు, మేమే ట్రీట్మెంట్ చేపిస్తాం, మేమే చూసుకుంటాం, మేమే డబ్బులు కడతాం అని చెప్పేసి అట కొంత డబ్బులు కూడా తీసుకుపోయి కట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఆ ట్రీట్మెంట్ కొనసాగుతున్న క్రమంలో వీళ్ళు డబ్బులు కట్టడంలో జాప్యం జరిగిందట యశోద హాస్పిటల్ సంబంధించి. వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు కట్టకపోతే ట్రీట్మెంట్ ఆపేస్తారు. సో ఆ ట్రీట్మెంట్ ఆపడంతో మొత్తానికి వాణి అయితే చనిపోయింది. సో వాణి చనిపోయిన తర్వాత మళ్ళీ అదే మృతదేహాన్ని తీసుకుని వచ్చి సంరక్ష హాస్పిటల్ తీసుకొచ్చి మీ వల్లనే మా సంబంధించినటువంటి వాణి చనిపోయింది కాబట్టి మాకు న్యాయం చేయండి, ఆసుపత్రి పైన చర్యలు తీసుకోవాలని అయితే ఆసుపత్రి ముందర ధర్నా నిర్వహించినట్టుగా ఆ సంబంధించిన కుటుంబ సభ్యులు నిన్న ఆరోపించుకు అక్కడ ధర్నా నిర్వహించారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది అంటే, సరే వీళ్ళ విషయం ఇట్లా ఉంటే అసలు ఈ సంరక్ష హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు ఎవరు? బోర్డులపై ఉన్నటువంటి డాక్టర్లు ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో 24 గంటలు ఉంటున్నారా?
ఇది ముఖ్యంగా అధికారులు తీర్చాలి. ఏదో ఆసుపత్రిలో చనిపోయిన తర్వాత బయట తీసుకురావడము, సెటిల్మెంట్ చేసుకోవడము, ఎంతో కొంత నష్టపరిహారం లేకపోతే ఇంకేదో రూపంతో వాళ్ళ కొంత సొమ్ము ముట్ట చెప్పడం, వాళ్ళు వెళ్ళిపోవడం. అధికారులు ఏంటంటే నెలాఖరులో మా జీతం మాకు వస్తాను కదా, సరే వాళ్ళు మాకు పిటిషన్ ఇవ్వలే, ఫిర్యాదు చేయలేదు కాబట్టి మేము ఏం చర్యలు తీసుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఆ వంకతోటి ఆ ఆసుపత్రిని కాపాడుకుంటూ వస్తున్నట్టుగా కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు ఏం జరగని ఆసుపత్రిలో కనుక ప్రాణం పోతే అది కూడా మీరు పూర్తిస్థాయి విచారణ జరపాలి. కానీ అరే ఇది డాక్టర్ల వైఫల్యమా లేకపోతే పేషెంట్ సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితి బాగాలేక చనిపోయింది అనేది కొంత ఆలోచన చేయవచ్చు. కానీ సంరక్షణలోనే ఎందుకు పలువురు మృతి చెందుతూ ఉన్నారు, ఎందుకు ప్రతిసారి రోడ్డు మీదకి ఎక్కి వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఎంతో కొంత ముట్ట చెప్పి వాళ్ళు చేతులు దులుపుకుంటా ఉన్నారు, ఇది ఆలోచించాలి కదా. ఎందుకు సుమోటోగా మరి ఆ సంబంధించినటువంటి వాళ్ళు ఎందుకు తీసుకోలేకపోతున్నారు అధికారులు కానీ వీళ్ళు కానీ? ఒకసారి ఆలోచించాలి. సంరక్ష ఆసుపత్రిలోనే ఊకే ప్రాణాలు ఎందుకు పోతా ఉన్నాయి, అసలు దాన్ని చేసే ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు ఎవరు? మరీ ముఖ్యంగా చూస్తే ఈ మధ్య కాలంలో వరంగల్ సంరక్ష ఆసుపత్రి పేర వరంగల్ నగరంలోని పలు కాలనీలలో ఉచిత వైద్య శిబిరాలు, షుగర్ టెస్టులు, ఆ టెస్టులు ఈ టెస్టులు అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే దీని వెనుక కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. టెస్టుల పేరుతోటి అక్కడికి ఆ కాలనీలో చేసినప్పుడు ఆ వాళ్ళకు నమ్మబలికి మీకు ఈ ప్రాబ్లం ఉంది, మీకు ఆ ప్రాబ్లం అని చెప్పేసి మా ఆసుపత్రికి రండి, ఫ్రీ ఓపీ అని చెప్పి తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టి తర్వాత మీకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం అని చెప్పుకుంటూ ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకు వైద్యం చేయబోయేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి పెడతా ఉన్నారు. గతంలో కూడా మనం పలుమార్లు అందరి టీవీ వరుస కథనాలు ప్రసారం చేసిన క్రమంలో కూడా ఆరోగ్యశ్రీ పేరుతోటే ఇద్దరు పేషెంట్లు కూడా చనిపోవడం జరిగింది. ఆరోగ్యశ్రీలో కూడా అవకతవకలు జరిగినాయి. ఆరోగ్యశ్రీ అనేది వాళ్ళ గురించి తీసేయించాలని చెప్పి వాళ్ళపైన హైదరాబాద్ వరకు ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకుపోయి ఒక పేషెంట్ సంబంధించిన బంధువులు కూడా మరి ధర్నాలో దిగి నిరసనలు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అప్పుడు కూడా సంరక్ష ఆసుపత్రికి ఏం కాలే. కాబట్టి అధికారులు ఒకసారి గమనించాలి, సంరక్ష ఆసుపత్రికి సంబంధించి అసలు ఏం జరుగుతూ ఉంది. పేషెంట్ బంధువులు కానీ మృతుల బంధువులు కానీ చెప్పే మాటల్లో అసలు వాస్తవం ఉందా లేదా, మరి ఎంతసేపు మీరు ఆసుపత్రి వైపు ఎందుకు మరి చూస్తూ ఉన్నారు అనేది కూడా కొంత ప్రశ్నగా మారింది. సో దీనికి ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలి. ఆసుపత్రిలో పనిచేసే మహిళకే రక్షణ లేకపోతే, ఆసుపత్రిలో పనిచేసే మహిళ గురించి ఆరోగ్యం గురించి వాళ్ళకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించలేకపోతే మరి ఎవరో తెలియని పేషెంట్ వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా వాళ్ళ ప్రాణాలు కాపాడగలుగుతారు, ఎలా వాళ్ళని మరి జాగ్రత్త చూసుకోగలుగుతారని అయితే ఇప్పుడు బయట అందరి మదిలో మెలుతున్నట్టు ఒక ప్రశ్నగా చెప్పుకోవచ్చు.
అంటే సంరక్ష ఆస్పత్రిలోనే ఎందుకు ప్రాణాలు పోతూ ఉన్నాయి? అసలు అందులో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరు? బయట బోర్డులు మాత్రము ఏర్పాటు చేసిళ్ళు, లోపల ఎప్పుడు వాళ్ళు డాక్టర్ ఉన్నారా లేదా తనిఖీలు చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి ఆ శాఖ ఎందుకు మౌనంగా ఉంటా ఉంది అనేది పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు నిన్న మొన్న కూడా ఒక సంబంధించిన పేషెంట్ తాలూకు కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు కూడా మన దృష్టికి వచ్చింది. సో ఇటు వాణి కావచ్చు, అటు వాళ్ళు కావచ్చు, గతంలో ఉన్న బాధితులందరినీ కూడా అందరి టీవీ కలవబోతా ఉంది. కలిసి అసలు వాళ్ళు ఎందుకు వాళ్ళు చెప్పేదానిలో వాస్తవం ఎంత ఉన్నది, తర్వాత అసలు ఏం జరిగిందనే సంబంధించి కూడా మనం ఒకసారి మరి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత దీనికి సంబంధించి ఉన్నతాధికారులు కూడా కలవబోతా ఉంది. ఉన్నతాధికారులు కలిసిన తర్వాత సంరక్ష ఆసుపత్రిలో అసలు మరి రక్షణ ఉందా లేదా, అసలు ఆసుపత్రినా లేదంటే యమపూరికి మార్గమా అని పలువురు ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకు మరి వాళ్ళ మాటల్లో వాస్తవం ఎంత అనేది సంబంధించిన కోణం పైన అందరి టీవీ దృష్టి సారించింది. అందరి టీవీ నిఘా టీం కూడా ఇప్పటికే ఆ వాణి కుటుంబ సభ్యులను కలిసే ప్రయత్నం చేసింది. సో వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మరో కార్యక్రమంలో మీ ముందుకు తీసుకురాబోతోంది అందరి టీవీ.